టమాటా దగ్గరికి వచ్చేసింది. ఇటు పక్క చపాతీ చేస్తున్నాను చూడండి, చపాతీ కర్రీ. ఈరోజు మా ఆయన చపాతీ చేయమన్నాడు, స్వీట్ కార్న్ కర్రీ అయితే చేయమన్నాడు, చేస్తున్నాను. అయిపోయింది కదా, ఇదైతే కొంచెం బాగా వేగింది. తర్వాత దీనికి సరిపోయినంత కారం వేసుకుందాం. ఒక స్పూన్ కారం వేస్తాను నేనైతే, మా ఆయన ఎక్కువ కారం తినడు. ఒక స్పూన్ వేసాను కొంచెం, మా ఆయన మళ్ళీ ఎక్కువ కారం తినడు. ఎక్కువ కానీ పడింది అనుకో. ఈ తర్వాత కొంచెం గసమ గరం మసాలా ఆడుకుందాం, వేసుకుందాం కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా, బాగా కలపెడదాం. బాగా చేసిన తర్వాత ఈ ఈ స్వీట్ కార్న్ తీసి వేసేద్దాం దీంట్లో. చూడండి అయిపోయింది కర్రీ. కొంచెం ఉప్పు వేసుకుంటే, ఆల్రెడీ వేసున్నాం కాబట్టి సరిపోతుంది, తక్కువైతే వేసుకుందాం. అయిపోయింది వేడి వేడిగా స్వీట్ కార్న్ కర్రీ, వేడి వేడిగా చపాతీ వేసుకొని తిన్నామంటే ఇంకా నాలుగైదు చపాతీలు తినేస్తాం ఫ్రెండ్స్. చూడండి కర్రీ అయిపోయింది, అంతే సింపుల్. బాయ్ మరి.